అందరికి నమస్కారం. మన పూజా విధానాలు, శ్రద్ధ, భక్తి పరమార్థాలను తెలియజేసే వాటిలో అక్షతలు ప్రత్యేక స్థానం కలిగి ఉన్నాయి. అక్షతాన్ సమర్పయామి అని దైవానికి అర్పించడం మన భక్తి, శ్రద్ధను వ్యక్తపరుస్తుంది. అక్షతలు కేవలం పూజలోనే కాదు, పెద్దల ఆశీర్వాదంగా పిన్నల మీద చల్లడం ద్వారా శుభం, సంపన్నత, సంతోషం అందిస్తాయి. ఇలాంటి సంప్రదాయాలు మన సంస్కృతిలో ఉన్న గొప్పతనాన్ని తెలియజేస్తాయి. ఈరోజు ఈ వీడియోలో అక్షతల ప్రాముఖ్యత, వాటి వెనుక ఉన్న అర్థం తెలుసుకుందాం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలపండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. శతం అంటే కొరత, అక్షతం అంటే కొరతలేని పరిపూర్ణం. మన పూజా సంప్రదాయాల్లో అక్షతలకు ఎంతో ప్రాధాన్యత ఉంది. బియ్యానికి కుంకుమ రాస్తే అవి అరుణాక్షతలు, పసుపు రాస్తే హరిద్రాక్షతలు అవుతాయి. అక్షతలు ఒక దానితో మరొకటి కలవకుండా పొడి పొడిగా ఉండాలి. నీళ్లతో కలిపిన అక్షతలు పూజకి పనికి రావు. పసుపు హరిద్ర అంటే లక్ష్మీదేవి, బియ్యం నారాయణుడు. బియ్యంలో పసుపును కలపడం. బియ్యంలో పసుపును కలపడం అంటే నారాయణుడి దగ్గరకు అమ్మవారిని చేర్చడం. అక్షతల్లో ఆవు నెయ్యి కూడా ఉంటుంది. నెయ్యి ప్రీతి పాత్రమైంది. అంటే లక్ష్మీదేవి నారాయణుణ్ణి లేదా నారాయణుడు లక్ష్మీదేవిని ప్రీతితో చేరుతారు. కొరత లేకుండా పరిపూర్ణంగా జీవించాలని ఆశీర్వదించడమే అక్షతల ముఖ్యోద్దేశం. వీటిని కుడిచేతి బొటనవేలు, మధ్యవేలు, ఉంగరంవేలు ఈ మూడు వేళ్లతోనే తీసి పూజించాలి. మహాభారతం దుష్యంతోపాఖ్యానంలో కణ్వమహర్షి ఆశ్రమంలో ప్రవేశిస్తున్న దుష్యంతుడి మీద పూలు అక్షతలుగా కురిశాయి అన్నాడు నన్నయ. అంటే ఈ సంప్రదాయం ఎప్పటి నుంచో ఉందని అర్థమవుతుంది. నవగ్రహాల్లో ఒక్కో ధాన్యాన్ని ఒక్కో గ్రహానికి దాన వస్తువుగా చెబుతారు. చంద్రుడికి ప్రీతి కలిగించేది బియ్యం. చంద్రుడు మనసుకి అధినాయకుడు. మనః కారకో ఇతి చంద్రః అన్నారు. మనసు, బుద్ధి, గుణం, వ్యసనం వీటన్నింటికీ చంద్రుడే కారణం. మనమీద అంతగా ప్రభావం చూపిస్తాడు. చంద్రుడి సంకేతమైన బియ్యానికి అంతే ప్రభావం ఉంది. మంత్రం అంటే క్షయం లేనిది. అ కారం నుంచి క్ష కారం వరకు ఉన్న బీజాక్షరాలతో మంత్రానికి ఉన్న ఆ శక్తి చేతిలోని అక్షతలకు ఉంటుంది. ఆశీర్వదిన్ పెద్దల సాత్విక గుణం పిన్నలకు లభిస్తుంది. కనుకనే అక్షతలకు అంత ప్రాధాన్యత ఉంది. వరకు అక్షతల ప్రాముఖ్యత, ఆచారాలు మరియు ఆధ్యాత్మిక అర్థం గురించి తెలుసుకున్నాం. పూజల్లో మాత్రమే కాకుండా మన సంప్రదాయాల్లో, శుభకార్యాల్లో కూడా అక్షతలకున్న ప్రాధాన్యత అందరికీ స్పష్టంగా కనిపిస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోల కోసం మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలు కామెంట్స్లో తెలియజేయండి. ధన్యవాదాలు.